Welcome to V N Reddy properties. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి వంద గజాల ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అండి. Hundred square yard east facing house. దీని డైమెన్షన్ విషయానికి వచ్చేస్తే ట్వంటీ ఇంటూ ఫార్టీ ఫైవ్ ఇవ్వడం జరిగింది. రోడ్ ఫేస్ వచ్చేసి ట్వంటీ, డెప్త్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఇవ్వడం జరిగింది. ఇంటి ముందు రోడ్ విషయానికి వచ్చేస్తే థర్టీ ఫీట్ రోడ్ ఇవ్వడం జరిగింది, చూడొచ్చు. ఇది వచ్చేసి మనకు Rampally మెయిన్ రోడ్ నుంచి వచ్చేసి మనకు వన్ పాయింట్ టూ కిలోమీటర్ ఉంటుందండి. అలాగే సర్వీస్ రోడ్ నుంచి చూసుకుంటే చాలా దగ్గర అండి. నియర్ బై సర్వీస్ రోడ్డుకు చూసుకుంటే just ten meter ten meters డిస్టెన్స్లో ఉంటుంది. తర్వాత ఈ ఇంటి ప్రైస్ విషయానికి వచ్చేస్తే50lakhs negotiable ఉంటుందండి. fifty lakhs negotiable, తక్కువ బడ్జెట్లో మంచి ఇల్లు అని చెప్పొచ్చు. ఇంటి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది వచ్చేసి మనకు స్టార్టింగ్లో ర్యాంప్ చూడొచ్చు, చాలా మంచిగా ఉంది. కార్ ఫ్రీగా ఎక్కుద్దండి. తర్వాత పార్కింగ్లో చూసుకుంటే గ్రానైట్ వేయడం జరిగింది, మంచి బీడింగ్స్తో ఇవ్వడం జరిగింది. గ్రానైట్ బాగుంది. మెయిన్ డోర్ ఎంట్రీ ఇలా ఉంటుందండి, చూడొచ్చు. లుక్ పరంగా చూడొచ్చు. మెయిన్ ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి మనకు తర్వాత ఎంట్రీ అవ్వగానే రైట్ సైడ్ చూసుకుంటే సంపు మరియు బోర్ ఇవ్వడం జరిగింది. లెఫ్ట్ సైడ్ చూసుకుంటే స్టెప్స్, అలాగే ఎస్ఎస్ రైలింగ్తో కూడిన స్టెప్స్ ఇవ్వడం జరిగింది. స్టెప్స్కి వచ్చేసి గ్రానైట్ వాడారు, చూడొచ్చు. మంచి గ్రానైట్ వాడడం జరిగింది. ఎస్ఎస్ రైలింగ్ కూడా ఇవ్వడం జరిగింది. స్టెప్స్ కింద వచ్చేసి మనకు వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మనకు స్టెప్స్ కింద ఏరియా వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు. వీళ్ళు వచ్చేసి ఇంటి ఫ్రంట్ ఏరియాలో కంప్లీట్గా టైల్స్ అంటించడం జరిగిందంటే చూడొచ్చు. తర్వాత ఇంటి చుట్టూ ఇంటికి సెట్ బ్యాక్స్ ఇవ్వడం జరిగింది, చూపిస్తాను సెట్ బ్యాక్. ఇది వచ్చేసి ఇంటికి. తర్వాత East facing house అండి. ఇది వచ్చేసి మనకు మెయిన్ డోర్ ఇలా ఉంటుంది. వంద గజాల ఇల్లు కూడా మంచి టూ బిహెచ్కే హౌస్ అండి. ఇది వచ్చేసి హాలు, డైనింగ్, కిచెన్ అన్నీ మంచి సైజెస్తో తెంపడం జరిగింది. ఎంట్రీ అవ్వగానే మనకు హాల్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు హాల్ మెయిన్ డోర్ ఎంట్రీ అవ్వగానే పాల్ సీలింగ్ చూడొచ్చు. పాల్ సీలింగ్ కూడా డిజైన్ పరంగా చాలా బాగుంది. తర్వాత ఎంట్రీ అవ్వగానే మీకు ఎదురుగా ఉన్నది వచ్చేసి టీవీ యూనిట్ అండి. అది వచ్చేసి మనకు టీవీ యూనిట్. తర్వాత హాల్లో నుంచి నార్త్ ఈస్ట్గా గుమ్మం ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకు నార్త్ ఈస్ట్లో డోర్ ఇవ్వడం జరిగింది. డోర్ యొక్క డిజైన్ చూసుకోవచ్చు. అలాగే ఇది వచ్చేసి మనకు మెయిన్ డోర్. మెయిన్ డోర్స్ యొక్క డిజైన్ చూడొచ్చు. ఇది వచ్చేసి మనకు మెయిన్ డోర్ డిజైన్ అండి. ఇది వచ్చి చూడొచ్చు. తర్వాత హాల్లో నుంచి లెఫ్ట్ సైడ్ తిరిగితే ఇది వచ్చేసి మనకు డైనింగ్ కమ్ కిచెన్ అండి. చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు కిచెన్. కిచెన్ ప్లాట్ఫామ్ కూడా గ్రానైట్ వాడారు, మంచి టైల్స్ ఇవ్వడం జరిగింది. ఈ ఇంట్లో వెంటిలేషన్ విషయానికి వస్తే యూపీవీసీ స్లైడింగ్ విండోస్ వాడడం జరిగిందండి. మంచి క్వాలిటీతో ఉన్న స్లైడింగ్ విండోస్ వాడడం జరిగింది యూపీవీసీ. తర్వాత ఇవి వచ్చేసి డైనింగ్ ఏరియాలో సెల్ఫ్స్ ఇవ్వడం జరిగింది. మనకు డైనింగ్ ఏరియాలో కూడా పాల్ సీలింగ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. వంద గజాల్లో మంచి డైమెన్షన్తో ఉన్న ఇల్లు అండి. ఇది వచ్చేసి మనకు మంచిగా టూ బిహెచ్కే హౌస్. అన్ని రూమ్లు కూడా పర్ఫెక్ట్ సైజ్ ఉండడం జరుగుతుంది మనకు.
తర్వాత ఇప్పుడు బెడ్రూమ్స్, అలాగే బెడ్రూమ్స్ చూద్దాం. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. హాల్లో నుంచి ఫస్ట్ వచ్చేసి మనకు వచ్చి చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లో పాల్ సీలింగ్ చూడొచ్చు. ఇంటి లోపల ఫ్లోరింగ్ విషయానికి వచ్చేస్తే కంప్లీట్గా మార్బుల్స్ వాడడం జరిగింది. మంచి క్వాలిటీ అండ్ డిజైన్ పరంగా కూడా బాగున్నాయి చూడొచ్చు. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్. తర్వాత ఇటుగా హాల్లోకి వచ్చి మళ్ళీ ఇటుగా వెళ్తే ఇది వచ్చేసి మనకు కామన్ బాత్రూమ్ అంటుంది. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్. అలాగే మాస్టర్ బెడ్రూమ్ పక్కనే టీవీ యూనిట్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకు కామన్ బాత్రూమ్ చూడొచ్చు. టైల్స్ చూడొచ్చు, చాలా డిజైన్ పరంగా మంచి క్లాసిక్ లుక్ ఇస్తున్నాయండి ఇవి వచ్చేసి మనకు. తర్వాత మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్. ఫ్లోరింగ్ చూడొచ్చు, మార్బుల్స్ మంచి డిజైన్ ఇవ్వడం జరిగింది బార్డర్స్తో. మాస్టర్ బెడ్రూమ్లో పాల్ సీలింగ్ డిజైన్, తర్వాత సెల్ఫ్స్ కూడా చూడొచ్చు, మంచి సెల్ఫ్స్ ప్రొవైడ్ చేస్తున్నారు మనకు. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్. తర్వాత మాస్టర్ బెడ్రూమ్లో మనకు రూఫ్ స్పేస్ కూడా ప్రొ ప్రొవైడ్ చేయడం జరిగింది. లో రూఫ్ ఇచ్చారు ఇక్కడ, లో రూఫ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. తర్వాత ఇటుగా వస్తే ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్లో కామన్ బాత్రూమ్ అండి. చూడొచ్చు, మంచి టైల్స్ మంచి లుక్ ఇస్తున్నాయి. మంచి ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్. బెడ్రూమ్లో మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న అటాచ్డ్ బాత్రూమ్ ఇది. వెంటిలేషన్ ఇవ్వడం జరిగింది. టైల్స్ కూడా సెవెన్ ఫీట్స్ హైట్ వరకు మనకు టైల్స్ అంటించడం జరిగింది. వంద గజాల్లో మంచి డైమెన్షన్తో ఉన్న ఇల్లు అండి. ఇది వచ్చేసి మనకు మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉంటుంది, మంచి ప్రైమ్ ఏరియాలో ఉంటుంది. ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీకు ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేయండి. మరిన్ని వివరాల కోసం మమ్మల్ని సంప్రదించండి.